నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు చికెన్ మటనే కాకుండా ఈ స్పానిష్ ఆమ్లెట్ ట్రై చేయాల్సిందే. లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి రెగ్యులర్గా తినే ఇడ్లీ దోశ కాకుండా ఈ స్పానిష్ ఆమ్లెట్ ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఎగ్స్ తినే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. ఇంకా snacks గా కూడా చాలా బాగుంటుంది, రసంలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. దీనికోసం 2 బంగాళదుంప ఇంకా ఆనియన్ రెండు సన్నగా స్లైస్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 5 ఎగ్స్ తీసుకొని క్రాక్ చేసి బీట్ చేసుకోవాలి. ఎంత బాగా బీట్ చేస్తే ఈ స్పానిష్ ఆమ్లెట్ అంత ఫ్లఫీగా వస్తుంది. ఇందులోనే కొంచెం మిరియాల పొడి, సాల్ట్ వేసేసుకొని 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆలు ఇంకా ఆనియన్స్ 50% ఫ్రై చేసేసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఎగ్ మిక్చర్లో వేసి కలుపుకోవాలి. అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసి ఎగ్ మిక్చర్ వేసేసి మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు ఫ్లిప్ చేయాలి. డైరెక్ట్గా రాకపోతే నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్లేట్ పెట్టి ట్రాన్స్ఫర్ చేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకుంటే మన స్పానిష్ ఆమ్లెట్ రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి.